హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Jabardasth Deevena channel. Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ ఏంటిది, Happy Sankranti, happy Deepavali, happy Dasara.
Happy Sankranti.
ఈరోజైతే పౌర్ణమి అన్నమాట.
ఎస్, అంటే మేము ఈ చేసే రోజు ఈ వీడియో ఎప్పుడు పెడతాం తెలియదు.
మేము తెలియదు, ఈరోజు రావచ్చు.
ఫస్ట్ ఎస్, సండే పౌర్ణమి అనమాట.
ఇది సండే.
ప్రస్తుతానికి మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారంటే అరుణాచలంలో ఉన్నాము. గిరి ప్రదక్షిణకు వచ్చాము, అలాగే దర్శనానికి కూడా వచ్చినాము. యాక్చువల్గా మేము నిన్న వచ్చేసరికి నైట్ అయింది. మేము నిన్న బయలుదేరి మార్నింగ్ బయలుదేరి వచ్చేసరికి మాకు 11:30 అయింది.
1:30.
కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే యాక్చువల్గా మాకు నిజంగా మాకు ఈ రోజు పౌర్ణమి అని మాకు అస్సలు తెలియదు, ఐడియా కూడా లేదు. మేము మామూలుగా వచ్చినాము అంటే ఎంత
లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా పౌర్ణమి, మేము వచ్చి దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేకి పౌర్ణమి, మనం వెళ్ళే రోజు నెక్స్ట్ డేకి పౌర్ణమి.
అప్పుడు అంటే అప్పుడు కూడా మేము వచ్చిన 2 డేస్ తర్వాత ఎస్
ఈసారి కూడా తెలియకుండా, పోయినసారి కూడా తెలియకుండా పౌర్ణమికి వచ్చాము. ఏమైందంటే చెప్పండి, హోటల్ దగ్గర
ఎస్ మేము వచ్చేసరికి మామూలుగా మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మాకు ఇక్కడ ఏమంటే మేము ప్రతిసారి మీకు చెప్పినాం కదా, మేము అంటే ఇది థర్డ్ టైము నేను రావడము, వీళ్ళు రావడము సెకండ్ టైము. నేను ఫస్ట్, చందు నేను అప్పుడు ఫస్ట్ టైం వచ్చినాము, దాని తర్వాత ఫ్యామిలీతో వచ్చినాము, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫ్యామిలీతో వచ్చినాము. అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏమైందంటే అది కూడా పౌర్ణమి అని చెప్పేసి ఇక్కడ మొత్తం అంటే ఈ హోటల్ వచ్చేసి టెంపుల్కి దగ్గరలో నియర్గా ఉంటుంది అనమాట, Ganesh international lodge.
బ్లాక్ చేస్తారు.
Last time ఇక్కడ తీసుకున్నాము, ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ తీసుకున్నాము అని మాకు ఇంకా బాగుంది, అంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. అలాగే మన కార్ ఇక్కడ పెట్టేసుకొని ఎస్ రెస్టారెంట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఇక్కడ పెట్టుకోవచ్చు, మనం ఎక్కడికి అవసరం లేదు, ఇక్కడ నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు టెంపుల్.
కిందనే ఫుడ్ ఉంటది అనమాట పిల్లలకి ఏ టైం అయినా.
కానీ అలా అనుకుని మేము తీసుకున్నాము. లాస్ట్ టైం కూడా ఇక్కడ తీసుకున్నాము. కాకపోతే లాస్ట్ టైం వచ్చినప్పుడే అక్కడ వెహికల్స్ యాక్చువల్లీ ఈ టెంపుల్కి నియర్ టెంపుల్కి కార్లు అసలు రానివ్వట్లేదు, ఆఫ్ చేసినారు లాస్ట్ టైం. అయితే ఒక అతను అక్కడ ఒక అతను వచ్చిండు మాకు, వచ్చేసి ఎక్కడికి వెళ్ళాలంటే ఇక్కడికి వెళ్ళాలని చెప్తే గల్లీలోంచి సందులోంచి తీసుకొచ్చి లాస్ట్ టైం అయితే ఇక్కడికైతే వచ్చేసినాం కారు. కానీ ఈసారి ఏమైందంటే అప్పటికి 3 డేస్ బిఫోర్ వచ్చినాం కాబట్టి పెద్దగా ఇబ్బంది అవ్వలేదు. ఈసారి ఈ రోజే పౌర్ణమి కాబట్టి మేము నైటే వచ్చినాం కాబట్టి ఇంకా పోలీసు వాళ్ళు మొత్తం అన్ని బారికేడ్స్ పెట్టేసారు. ఎక్కడ గల్లీలోంచి కూడా రావడానికి వీలు లేకుండా మొత్తం బారికేడ్స్ పెట్టారు అడ్డంగా, ఎక్కడికి రావడానికి లేదు. అక్కడే ఆఫ్ చేసి మీరు అక్కడే కార్ పార్కింగ్ అక్కడే ఎక్కడైనా పెట్టేసుకోవాలని చెప్పి చెప్తే మళ్ళీ తిరిగి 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 2 టైమ్స్ 3 టైమ్స్ అక్కడక్కడక్కడక్కడ తిరిగినాము.
ఒక రైల్వే స్టేషన్ దగ్గర, ఒకటేమో గాంధీనగర్ అని ఉంటుంది ఖాళీ.
తిరిగి ఎక్కడి నుంచి వస్తామేమో రావచ్చేమో, మనకేమో ఈ ఐడియా లేవు కదా ఈ గల్లీలు, ఎటు పడితే అటు పోయినాం కానీ ఎటు పోయినా కానీ మళ్ళీ అక్కడికే పోతున్నాం.
ఏ టైం వస్తే అర్థం ఎప్పుడు నైట్ టైం, నైట్ అవుతుంది వచ్చేసరికి.
నైట్ అవుతుంది, మనం డే టైంలో ఎట్లా వస్తాము రాలేము. మేము డే టైంలో బయలుదేరుతాం కాబట్టి వచ్చేసరికి నైట్ అవుతుంది. చాలా మంది కొంతమంది ఏం చేస్తారంటే నైట్ ఈవినింగ్ టైంలో బయలుదేరితే వచ్చేసరికి ఇక్కడ మార్నింగ్ అవుతుంది కాబట్టి వాళ్ళకి డే టైం అవుతుంది. మేము మ్యాక్సిమం నైట్ జర్నీ చేయము, డేలోనే జర్నీ చేస్తాము. అలా నిన్న తిరిగి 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 ఇంకా అసలుకి ఎలా చేయట్లేదని చెప్పి చెప్పినా పోలీసు వాళ్ళు చెప్పినా కూడా అసలుకి ఆహా no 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 ఎన్నా ఎన్నా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు.
అంత వాళ్ళకు కూడా బాధ్యత.
ఇంకా చెప్పేస్తున్నారని చెప్పి మేము అటు వెళ్ళి కొంచెం ముందుకెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర పార్కింగ్ చేసినాము కారు. వేరే హోటల్కి వెళ్ళాము. వేరే హోటల్కి వెళ్తే అంటే పార్కింగ్ కూడా ఉంది. వేరే హోటల్కి వెళ్తే అక్కడ చూసినాము, లగేజ్ తీసినాము. దింపి లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన ఏమన్నాడు, ఎంతమంది అన్నారు. 2 ఫ్యామిలీస్ అన్నాం. ఎక్స్ట్రా అది యాక్చువల్గా దానికి రెంట్ కూడా ఎక్కువే ఉంది, మళ్ళీ కొంచెం దూరంలో ఉంది, మళ్ళీ టైం కూడా 12 అవర్స్ కూడా టైం, 12 అవర్సే టైము, అంటే చెక్అవుట్ టైమ్స్ ఉంటాయి కదా, 12 అవర్సే టైం అన్నారు. అన్ని సరే తీసుకుందాం, ఇంకా మళ్ళీ వీళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, ఇంకా ఒకటి తీసుకోవాలి అంటే అసలు అట్లెట్లా తీసుకుంటారు, వేరే రూమ్ ఎట్లా తీసుకుంటారు చెప్పండి, పిల్లల్ని వదిలిపెట్టి మనం వేరే సపరేట్ తీసుకుంటాం అని చెప్పేసి మాకు వద్దు అని చెప్పేసి నచ్చలేదని చెప్పి మళ్ళీ వచ్చేసినాము. వచ్చేసి మళ్ళీ అక్కడికి వచ్చి కార్ అక్కడ పెట్టి మళ్ళీ ఒక ఆటో మాట్లాడుకొని అక్కడి నుంచి లగేజ్ తీసుకొని మళ్ళీ సేమ్ మా హోటల్కి మళ్ళీ వచ్చినాం. వచ్చేసి అప్పుడు రూమ్ తీసుకొని అప్పుడు ఇంకా పడుకున్నాం. అందరూ అసలు మామూలు పడుకోలేదు. వచ్చి వెంటనే ఇక్కడ రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ మనకి రేటు కూడా తక్కువే ఉంటుంది, హోటల్ రెంట్ తక్కువే ఉంటుంది, మంచిగా రెస్టారెంట్ కింద ఉంటుంది, గుడికి ఎస్ ఎదురుగా కనిపిస్తుంది, ఎదురుగా మంచిగా కనిపిస్తుంది మనకి టెంపుల్, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
గుడికి దగ్గర, మనం ఏ ఆటో ఎక్కనవసరం లేదు, కనిపిస్తుంది.
ఆటోలు కూడా ఎక్కువ అవసరం లేదు, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా కింద హోటల్ ఉంటుంది, టిఫిన్ ఉంటుంది, లంచ్ కూడా ఉంటుంది.
మార్నింగ్ లేచాం 9:30కి, ఆ టైంలో లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసేసి వచ్చి
ఫుల్ రష్ ఉంది, ఫుల్ అంటే కింద వీళ్ళు రాలేదు కిందికి. నేను దీవెన్ బాబు వెళ్ళాము ఫస్ట్. దేవుని బాబు లేచిండు, లేచి నన్ను లేపిండు, లేపి ఆకలి అవుతుందంటే నాకు కూడా ఆకలి అవుతుంది, ఎందుకంటే నైట్ నేను తినలేదు, జస్ట్ ఇడ్లీ తిన్నా వచ్చేటప్పుడు, టిఫిన్ చేసిన ఇప్పుడు 8:30 అప్పుడు, ఇంకా గాబరా అవుతుందని చెప్పేసి నేను దీవెన్ బాబు లేచి బ్రష్ చేసుకొని వెళ్ళి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసాక చందు వచ్చిండు. చందు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా ఫుల్ రష్ ఉంది, చెప్పిన ఒక 15-20 మినిట్స్కి వస్తుంది మన ఆర్డర్. అంటే ఈ రోజు పౌర్ణమి కాబట్టి ఇంకా జనాలు కూడా ఫుల్గా ఉన్నారు.
హోటల్ కదా, ఇక్కడ ఉన్న వాళ్ళకే కాకుండా రెస్టారెంట్ బయట వాళ్ళు కూడా వస్తారు అంతా.
ఎస్, అట్లా ఇంకా ఈ రోజు అయితే మేము నిజంగా ఆ శివుడు ఆ శివయ్య ఏందో కానీ మాకు తెలియకుండా మేము కరెక్ట్గా పౌర్ణమి ఉన్నప్పుడే వస్తున్నాము. ఇంకా ఈరోజు గిరి ప్రదక్షిణ చేయాలి ఈరోజు.
చేసేది కూడా మీకు అంటే కొత్త వాళ్ళకైతే ఇక్కడ నుంచే హోటల్ నుంచే బ్లాగ్స్ ఏం చేయాలి, ఎక్కడెక్కడ ఏమేమి దర్శించాలి.
ఎస్,
లాస్ట్ టైం ఏం చేసామంటే మార్చి మే నెలలో మిడిల్లో 12th 13th ఏమో చేసాం అనమాట.
మే నెలలో డే టైంలో 22 అన్నది ఎంత,
మధ్యలో మే నెల మధ్యలో చేసినాం మనం గిరి ప్రదక్షిణ.
అది కూడా మళ్ళీ ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసినాము 1:30కో ఏమో అసలుకి.
8:30 9 అయింది వచ్చేసరికి కాళ్ళు బొబ్బలు ఎక్కినాయి.
కానీ ఈసారి ఏం చేస్తున్నామంటే డే టైంలో చేయట్లేదు, ఈవినింగ్ టైంలోనే.
డే టైం ఎక్స్పీరియన్స్ చేసాం కదా, ఈవినింగ్
ఎస్, ఆల్రెడీ డే టైంలో ఆల్రెడీ నేను 2 టైమ్స్ నేను డే టైంలో చేసినాను.
అంటే మార్నింగ్ వస్తున్నా.
లేదు లేదు, నైట్ కల్లా చేస్తాము.
నైట్ అవుతుంది
ఈసారి ఏం చేస్తున్నామంటే ఈవినింగ్ 5కి అట్లా స్టార్ట్, ఎందుకంటే చలికాలమే కాబట్టి.
5
యాక్చువల్గా ఇప్పుడు కూడా వెళ్ళినా పెద్దగా ప్రాబ్లం ఉండదు, కానీ ఎందుకులే ఎండలో ఆల్రెడీ చేసినాం కదా, ఇప్పుడు మంచిగా ప్రశాంతంగా అది కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి.
సోడా ఉంటుందా? గోలీ సోడా.
ఉంటుంది.
గోలీ సోడా ఉంటుంది. ఈవినింగ్ టైం స్టార్ట్ చేస్తే మనం వచ్చేసరికి 11, 11:30 అవుతుంది. చల్లగా ఉంటుంది కొంచెం వాతావరణం, అంటే మరీ చలి చలి ఎక్కువ ఉంటుందో ఏమో నాకైతే ఐడియా లేదు, మరి ఎలా ఉంటుందో ఏమో.
చాలా ఎక్కువ ఉంటుంది.
అందరికి ఇట్లా స్వెటర్స్, దీవెన్ బాబు హూడీ, నేను షర్ట్ వేసుకున్నాను అనుకోండి, నాకేం పెద్ద అవసరం లేదు. ఇంకా అంత అవును, మనకి ఆటోమేటిక్గా
నడిస్తే అంత హీట్ ఏం కానీ
ఉదయం కూడా అంత చలి ఏమి.
బాడీ అందులో హీట్ వచ్చేస్తుంది కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఇంకా మళ్ళీ రేపు దర్శనం చేసుకోవాలి.
నైట్ టైం ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ కూడా మీకు కూడా షేర్ చేస్తాం. అంటే తినే ఫుడ్ కానీ ఏదైనా ఎక్కడైనా
వీడియో తీసు.
మ్యాక్సిమం ఎక్కువ ఫుడ్ అయితే తీసుకోము, జస్ట్ లిక్విడ్స్, వాటర్ ఎక్కువ నడిచేటప్పుడు.
ఏదైనా ఉన్నా.
జ్యూసెస్,
ఎస్
బ్రేక్ఫాస్ట్ కూడా లైట్గానే చేశారు, ఒక్కొక్క వడ తిన్నారు
కోకోనట్.
ఎస్
అందరూ. నెక్స్ట్ లంచ్ కూడా ఓన్లీ చపాతి, 1-2 చపాతి ఇంకా స్టార్ట్ చేయడము. అయిపోయేసరికి
ఆఫ్టర్నూన్ వెళ్ళొచ్చు కదా నాన్న.
ఎండ కొడుతుంది కదా నాన్న.
ఎండలో ఎందుకు లేదు డాడీ, లాస్ట్
ఎండలో
జర్నీ
టైం ఎండలో నేను
వెళ్దాం, ఎండలో వెళ్దాం.
చేసి వచ్చావు నిన్న మొత్తం.
ఇంకా రేపు కానీ అనుకోకుండా మాకు మండే దర్శనం చేసుకుందాం అని కుదిరింది. అంటే శివయ్య మండే కాబట్టి మనకి మండే మనకి మంచిగా దర్శనం చేసుకోవాలి. కానీ రష్ మామూలుగానే కొంచెం ఉండదు, ఫుల్ ఉంటారు అనుకుంటా రష్. ఈ రోజు అయితే ఎక్కువ ఉంటారు, పౌర్ణమి కదా. ఈరోజు గిరి ప్రదక్షిణ కూడా బాగానే చేస్తారు అనుకుంటా కదా.
గిరి ప్రదక్షిణకు ఉంటారు, దర్శనానికి ఉంటారు. నిన్న నైట్ వచ్చేటప్పుడు మేము 2 అప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు, ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చి చాలా మంది. ఇది ఇప్పుడు మార్నింగ్ వాళ్ళు దర్శనం చేసుకుంటారు అనమాట. మనం ఈరోజు నైట్ చేస్తే రేపు మార్నింగ్కి మళ్ళీ దర్శనం. కొంతమంది దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేస్తారు, కొంతమంది గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకుంటారు. ఇంకా ఎవరి వీలుని బట్టి వాళ్ళు అనమాట.
మనం గిరిపి
అవునమ్మా,
లాస్ట్ టైం అయితే ఫుల్ వేడికి నడిచాం కదా ఎండలో, తారు రోడ్డు పైన మే నెలలో.
ఈసారి చలికి నడవాలి.
బొబ్బలు వచ్చాయి కాళ్ళు. మామూలుగా చల్లగా లేకపోయినా వస్తాయో రా తెలియదు, నేనైతే హీట్గా అనుకున్నా.
వస్తాయి వస్తాయి. అంటే మామూలుగా అంత దూరం నడుస్తాం కదా, మనకు అలవాటు ఉండదు కదా. 14 కిలోమీటర్స్ మామూలుగా నడిస్తే కాళ్ళు ఇక టోస్ ఇవి ఉంటాయి చూడు, ఇవి ఏమంటారు వీటిని,
ఏమో తెలియదు.
టోస్ అయినా ఇవి? టోస్ అంటే ఇవే ఇవే కదా, ఇవే టోస్ దగ్గర మనకి బాగా నొప్పి, అసలు ఇంకా అది నడవలేము, విపరీతంగా నొప్పి వస్తూ ఉంటుంది.
టోస్ అంటే అది ఫింగర్స్ దగ్గర
ఇక లాస్ట్కి వచ్చేసరికి ఎవరికైనా చూడండి, మీరు చాలామంది అడిగినా నచ్చినట్టు కానీ లాస్ట్కి వచ్చేటప్పుడు మాత్రం ఆ లాస్ట్కి వస్తుంది మనకి
అసలు ఓపిక ఉండదు. ఏదైనా దగ్గరకు వచ్చి అది బరువు ఎక్కువ అయింది కదా నడుము మీద ఏదైనా ఉన్నప్పుడు, అట్లా అడుగు కూడా చేయలేము మేము.
ఆ టైంలో అసలుకి అమ్మా అనిపిస్తుందంట. కానీ ఇంకా మనకి చేసుకున్న తర్వాత మళ్ళీ దర్శనం చేసుకున్న తర్వాత అసలు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం అన్నీ మర్చిపోతాం, అసలు నడిచిందంతా కూడా గుర్తుండదు యాక్చువల్గా మనకి. ఏం లేదు అనుకుంటా హాయ్ మనం అందరం ఓం నమః శివాయ అనుకుంటా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఏమీ ఉండదు మనకి, ప్రశాంతంగా హాయిగా గిరి ప్రదక్షిణ మంచిగా జరగాలి. మీరు కూడా ఇంకా ఎవరైనా అంటే కొత్త వాళ్ళు ఇంకా ఎవరైనా రాకపోయి ఒకవేళ వద్దాం అనుకుంటే మాత్రం రండి, మంచిగా ఉంటుంది. కానీ డే టైంలో మ్యాక్సిమం
అసలు టైం అసలు మేము ఇప్పుడు యాక్చువల్గా అసలు ఇప్పుడు అనుకోలేదు, ఇంకా కొంచెం టైం పడుతుందేమో అనుకున్నాం, కానీ టైం వచ్చింది ఏముండదు.
కానీ మన చేతిలో ఒక్కోసారి మన చేతిలో ఏమి ఉండదు కదా, మనకి ఎప్పుడు పిలుపు వస్తే అప్పుడు వచ్చాడు అంటే మనం అనుకోకుండా జరుగుతూ ఉంటాయి, అనుకోకుండా వస్తాం, మనం అనుకోని ప్లాన్ చేసుకొని కొంచెం కష్టమే. కానీ ఇంకా ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి.
తిప్పనండి
మీరు వచ్చిన డే టైంలో మాత్రం మ్యాక్సిమం చేయకండి, నైట్ టైంలో ఎస్ ఎండగా ఉన్నప్పుడు గిరి ప్రదక్షిణ మాత్రం ఈవినింగ్
ఎండగా ఉంటే, ఎక్కువ ఎండగా ఉంటే మాత్రము
ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు.
టైంలో నైట్ టైంలో చేయండి, ఓకేనా. ఇప్పుడైతే మేము ఇంకా స్టార్ట్ ఇప్పుడు కాదు, కొంచెం టైం పడుతుంది అనుకుంటా. టైం ఎంత అయిందో 4, 4:30 అట్లా.
5 o'clock అట్లా లంచ్ చేసేసి 4:30 అట్లా స్టార్ట్ అవుతే మళ్ళీ
4 కంటే మ్యాక్సిమం 3:30 నుంచే కొంచెం చలికాలం కాబట్టి వెదర్ కూడా కూల్ అవుతుంది, మంచిగా ఉంటుంది. అన్నం అబ్బా ఏంటి Pranaya. Okay, thank you, thank you so much. మన వీడియో అయితే మన వీడియోస్ కంటిన్యూ అవుతూ ఉంటాయి, వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా చూడండి.
నెక్స్ట్ దీని తర్వాత మళ్ళీ గిరి ప్రదక్షిణ చేసేది ఉంటుంది, అంటే స్టార్ట్ అయ్యేది అదంతా ఉంటుంది.
ఎస్
ఎవరికైనా డౌట్స్ ఉంటే, అంటే మీరు డే టైంలో వస్తే ఏంటంటే అష్టలింగాలు దర్శనం చేసుకోవచ్చు.
ఎస్
డే టైంలో క్లోజ్ చేస్తే అంటే ఉంటుంది, నైట్ టైం మాత్రం క్లోజ్ ఉంటుంది అనమాట.
ఓపెన్ ఉంటాయి 7:30 వరకు, అంటే నైట్ కూడా 7:30 8 వరకు ఉంటాయంట, తర్వాత క్లోజ్ అయిపోతాయి.
చేసుకోవాలనుకుంటే ఒక్కసారైనా ఫస్ట్ టైం అయినా మీరు వచ్చిన వాళ్ళు చేసుకోవాలంటే.
మేము ఆల్రెడీ చేసుకున్నామని ఇంకా లాస్ట్ టైం వీళ్ళందరూ కూడా అష్టలింగాలు అన్నీ కూడా దర్శనం చేసుకున్నారు, అందుకని ఇంకా ఈసారి అలా ప్లాన్ చేసినాము. దీవెన్ నోట్లో వెళ్ళి చిన్నపిల్లగారు మా Deeven Babu. Okay, thank you, thank you so much.
Thank you so much.
మా ఛానల్ని చూస్తున్న అందరికీ చాలా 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 thanks. Thank you, thank you, thank you so much. Please like and share.
అలాగే మన మా పల్లె వంట ఛానల్లో కూడా మేము ఇల్లు తీసుకోబోతున్నాం అనేది ఇన్ఫర్మేషన్ చాలా మంది అడుగుతున్నారు కదా, దాంట్లో చెప్పాము. చూడని వాళ్ళు ఉంటే ఒకవేళ చూడండి.
చూడండి మా పల్లె వంట ఛానల్కి వెళ్ళి.
Thank you, thank you so much. Bye.